తెలంగాణ వ్యాప్తంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ విద్యార్థుల హాస్టల్స్ లో తనిఖీలు కొనసాగుతున్నాయి. వాస్తవంగా హాస్టల్స్ లో ఎంతమంది విద్యార్థులున్నారు, రికార్డుల్లో ఎంతమంది పేర్లున్నాయి, విద్యార్థులకు నాణ్యమైన ఫుడ్ అందుతుందా, హాస్టల్లో పరిశుభ్రత ఎలా ఉంది, ఇలా అన్ని కోణాల్లో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. జనగామ ఎస్సీ గురుకులం హాస్టల్లో ఏసీబీ అధికారులు తనిఖీలు జరిగాయి. డీఎస్పీ సాంబయ్య ఆధ్వర్యంలో విద్యార్థులకు అందిస్తున్న ఆహారం, వసతులపై ఆరా తీశారు. టెండర్ల రిజిస్టర్లు, సిబ్బంది గురించి వివరాలు తెలుసుకున్నారు.
గౌరవ డీజీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం జనగామ టౌన్లో SC girls hostel pre and post hostel ఇవాళ తనిఖీలు చేయడం జరిగింది. ఈ తనిఖీలలో ముఖ్యంగా పిల్లలకి యాజ్ పర్ మెనూ భోజనం పెడుతున్నారా లేదా, తర్వాత ప్రెమిసెస్ కూడా నీట్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, కిచెన్ కూడా ప్రెమిసెస్ ఎలా ఉంది నీట్గా పెడుతున్నారా లేదా, తర్వాత భోజన నాణ్యత కూడా ఎలా ఉందని చెక్ చేసే యాంగిల్లో మేము ఈరోజు మార్నింగ్ 6 గంటల నుండి తనిఖీలు చేస్తున్నాము.